Good morning అండి. యాహ్! సో, లాస్ట్ క్లాసెస్‌లో మనం సర్వీస్ కంపెనీలో 12 మంత్స్ ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా చేయాలనో క్లియర్‌గా డిస్కషన్ చేసాం. టుడే క్లాస్‌లో మనకి Year-End Activities ఏ విధంగా చేయాలి? ఈ Year-End Activities ఎప్పుడు, ఎందుకు, ఎలా చేయాలి? అంటే మన ఇండియా ఫైనాన్షియల్ ఇయర్ అనేది 1/4 స్టార్ట్ అవుతుంది. ఎవరి ఇయర్ 31/3కి ఎండ్ అవుతుంది. ఇక్కడ మనకి 12 మంత్స్ పీరియడ్స్ ఉంటాయి. 12 మంత్స్ పీరియడ్స్ అనేది ఉంటాయి. ఈ 12 మంత్స్‌లో మనం monthly expenses, incomes, invoice raises, cheque bounces, salary advances ఇవన్నీ పోస్ట్ చేస్తూ వచ్చుంటాం. ఈ 31 March books of accounts close చేయాలి. బుక్స్ ఆఫ్ అకౌంట్స్‌ని క్లోజ్ చేయాలి. ఎందుకు చేయాలి అంటే ఏ ఇయర్‌ది ఆ ఇయర్‌ది సపరేట్‌గా ప్రాఫిట్ అండ్ లాస్ ఎంత వచ్చిందని తెలుసుకోవాలంటే సో కంపల్సరీగా ఇయర్‌ని క్లోజ్ చేయాలి. ఇక్కడ ఉన్న క్లోజింగ్ బ్యాలెన్స్, దీన్ని క్లోజింగ్ బ్యాలెన్స్ అంటారు. ఈ క్లోజింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో కంపెనీ స్ప్లిట్టింగ్ చేసి ఆ క్లోజింగ్ బ్యాలెన్స్ అంతా న్యూ ఇయర్‌కి ఓపెనింగ్ బ్యాలెన్స్‌గా వస్తుంది. ఇక్కడున్న క్లోజింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో ఆ క్లోజింగ్ బ్యాలెన్స్ న్యూ ఇయర్‌కి ఓపెనింగ్ బ్యాలెన్స్‌గా వస్తుంది. 31 మార్చ్‌లో బ్యాలెన్స్ షీట్ వాల్యూస్ అనమాట. ఈ balance sheet values as it ఈస్‌గా ఓపెనింగ్ బ్యాలెన్స్‌గా వస్తుంది. ఆ అమౌంట్‌తో మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా బిజినెస్ చేసుకుంటూ వెళ్తారు. ఇప్పుడు 31 మార్చ్‌లో మనకి రెంట్ పే చేయకపోయినా పే చేసినట్టుగా, శాలరీ పే చేయకపోయినా పే చేసినట్టుగా, టెలిబిల్ పే చేయకపోయినా చేసినట్టుగా మనం F7 జర్నల్లో పాస్ చేస్తాం. Rent debit, rent payable credit అని కొత్తగా క్రియేట్ చేసుకుంటాం. Salary debit, salary payable credit.
Telebill debit, telebill payable credit. ఈ విధంగా. అంటే ఎందుకు ఇలా చేసుకుంటామంటే ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్కి నెక్స్ట్ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు అసెట్స్ గాను లయబిలిటీస్ గాను మార్చుకుంటారు. అసెట్స్ గాను లయబిలిటీస్ గాను మార్చుకొని నెక్స్ట్ ఇయర్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. Okay, done. ఈ యొక్క Year end activities company splitting adjustment entries ఏ విధంగా చేయాలో చూద్దాం. టాలీ ఓపెన్ చేయాలి. సర్వీస్ ఆర్గనైజేషన్ డిసెంబర్ 1 నేను అదే చేసాం, దాన్నే ఓపెన్ చేస్తున్నాం. మీరు అన్ని మంతులు చేసుకోవాలి. ఓచర్స్లోకి వెళ్తున్నా, F7లోకి వెళ్తున్నా, డేట్ 31/3 అని ఇస్తున్నాను. చూడండి, provision or adjustment entries on 31st March. Raised invoice Farooq marketing, Alt C, sundry debtors 20,000, consulting fees. Next office rent, already expenses ముందు చేసింటారు 2,500. Rent payable, provisions, salaries 12,000, salary payable కొత్త చేసుకోవాలి. Next office expense, office expense payable, provisions. Next telephone bill, next conveyance, Next electricity, depreciation, direct expenses, computer, cell phone, furniture, air conditioner, electrical fittings, office equipment. Next magazine subscription, prepaid magazine, insurance expense, prepaid insurance. Okay, assets liabilities next ఇయర్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం అనమాట. ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ ట్రాన్స్ఫర్ చేయలేం, అందుకే వాటిని అసెట్స్ కానీ మార్చుకొని ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. Income tax, Stock of stationery to drawings capital. ఇక్కడ వరకు చేయాలి. ఇక్కడ వరకు చేస్తే మీకు మార్చి యొక్క ప్రాఫిట్ అండ్ లాస్ ఈ వాల్యూ వస్తుంది. ఈ వాల్యూ అనేది వస్తుంది 208,659. ఓకే, ఇప్పుడు ఈ వచ్చిన ప్రాఫిట్ని క్యాపిటల్లే కలపాలి. ఇక్కడ నాకు వేరే వాల్యూ వచ్చి ఉంటుంది, మీకు అక్కడ ఆ వాల్యూ వస్తుంది, చూసుకోవచ్చు. ఇక నాకు 1,27,779 అది జీరో చేసి క్యాపిటల్లే కలిపేస్తున్నాం. అప్పుడు క్యాపిటల్ వాల్యూ ఇంక్రీజ్ అవుతుంది. పేజీ నెంబర్ 12లో మనకు చూస్తే మీనింగ్ చూడండి. 24 Stationery is a expense ledger. Expense and income will ledgers will not transfer to the next year. Asset and liabilities only transfer to the next year. So we have to transfer the stationery expense ledger to stock of stationery, which we have to create under current asset group. It is a journal voucher. తర్వాత first check the net profit in profit and loss account, then go to journal voucher because it is transfer entry as capital has to be increased. Debit profit and loss account, credit capital account. Generally expenses like salaries, rent paid in the next month, but we have to close the accounts in the March because the finance year from 1/4/23, 31/3/24. So we have to transfer the expense into liabilities. Debit rent, credit rent payable చేసాం. In the next financial year, we have to pass the rent entry like this: debit rent payable, credit cash or bank. Like this, we have to pass all the expenses like salaries, electricity bills. ఇక్కడ చూడండి, బ్యాలెన్స్ షీట్ చూద్దాం. Alt F1 expand. టోటల్గా 4,61,889 ఉంది. ఇది బ్యాలెన్స్ షీట్ వాల్యూస్. ఈ వాల్యూస్ యాజ్ it ఈజ్గా నెక్స్ట్ ఇయర్కి ఓపెనింగ్ బ్యాలెన్స్గా మారాలి. Okay, escape, data, split data, split. ఇక్కడ ఫైనాన్షియల్ ఇయర్ 1 April 26 ఉండాలి. ఏ డేట్ పెడితే ఆ డేట్ పెట్టకూడదు. 2 April 26 అలా ఉండకూడదు. నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ ఫస్ట్ తారీఖే ఉండాలి. From split date, before split date into 2 companies. Okay, మనం ఇంటూ 2 కంపెనీస్ తీసుకున్నాం. అప్పుడు 2 కంపెనీస్ జనరేట్ అవుతాయి. 2 companies will be created with the data from 1 April 25 to 31st March and 1 April 26 to 31st March respectively. The company names will include the financial year beginning date. ఒకటి డూప్లికేట్, ఒకదాన్ని మనం డిలీట్ చేయాలి. చూసారా, 25 ఒకటి ఉంది, 26 ఉంది, ఒకటి పాతది మనం ఒరిజినల్ కంపెనీ. ఈ మధ్యలో 25 ఉంది కదా, దాన్ని డిలీట్ చేయాలి. కంపెనీ ఆల్టర్, మధ్యలో ఓపెన్ చేయండి, alt D delete company alter. ఇది ఓపెన్ చేసుకుని control right arrow 25 26 control A control right arrow 26 27. ఇక్కడ నో వోచర్స్ ఎంటర్డ్. ఇది న్యూ కంపెనీ. ఇప్పుడు నో వోచర్స్ ఎంటర్డ్లో బ్యాలెన్స్ షీట్ ఓపెన్ చేయండి, ఆల్ట్ ఎఫ్ అని ఇవ్వండి, ఎక్స్పాండ్. చూడండి, యాజ్ it ఈస్గా 4,61,889. పాత కంపెనీలో డేటా మొత్తం న్యూ కంపెనీలోకి వచ్చేసింది. ఓకే, మళ్ళీ పాత కంపెనీ ఓపెన్ చేసుకోండి కావాలంటే అక్కడ కూడా బ్యాలెన్స్ షీట్ చూసుకోండి, 4,61,889. Okay, done. ఇప్పుడు న్యూ కంపెనీ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ చెప్పాము ఇంతకుముందు పాత కంపెనీలో F7లో ఎంట్రీస్ పాస్ చేసాం. కొత్త కంపెనీలు ఏం చేయాలి, ఆ పేయబుల్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో ఏప్రిల్ ఫస్ట్ వీక్లో వాటిని క్లియర్ చేయాలి. సో వాటిని క్లియర్ చేద్దాం. పేమెంట్ తీసుకున్నాం, Rent payable 2500 cash. కానీ డేట్ తీసుకోవట్లేదు, ఎక్కడ మార్చాలి? Date can't be below the finance year beginning date. చెప్పండి ఎక్కడ మార్చాలి? చెప్పండి గైస్, ఎక్కడ మార్చాలి? ఎనీవన్? ఎక్కడ మారుస్తే అది క్లియర్ అవుతుంది? ఎక్కడ మార్చాలి చెప్పండి?
గేట్ వే ఆఫ్ టాలీలో మార్చాలి. ఇక్కడ ఆల్ట్ F2 ఇచ్చేసి ఓల్డ్ ఉందిగా ఫైనాన్షియల్ ఇయర్ 1/4/26, 31/3/27. ఇప్పుడు మనం క్లియర్ అవుతాయి. ఇలా పేయబుల్స్ అన్నీ న్యూ ఇయర్ ఫస్ట్ ఇయర్లో క్లియర్ చేయాలి. సార్ నాకు ఈ వాల్యూస్ ఏం అవసరం లేదు, మొత్తం నేను జీరో చేసేయాలి అని అనుకున్నాను అనుకోండి. Chart of accounts, ledgers, multi masters, multi alter, all items, zero opening balance, control A, save. ఇప్పుడు వెళ్ళి చూడండి, బ్యాలెన్స్ షీట్ వాల్యూస్ అనేవి జీరో, ఓన్లీ ప్రొవిజన్స్ తప్పితే రిమైనింగ్ అనేది జీరో అయిపోయినాయి. ఈ లెడ్జెస్ అన్నీ అలాగే ఉంటాయి, కానీ వాల్యూస్ మాత్రం ఉండవు. ఈ లెడ్జెస్ ఈ వాల్యూస్తో ఒకవేళ ఉంటే మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా బిజినెస్ చేసుకుంటూ వెళ్తారు. ఈ విధంగా 31 మార్చ్లో మీరు సర్వీస్ కంపెనీలో పనిచేసినా, ట్రేడింగ్ కంపెనీలో పనిచేసినా, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో పనిచేసినా కంపల్సరీగా ఇదే విధంగా కంపెనీ స్ప్లిట్టింగ్ చేసుకోవాలి. కంపెనీ స్ప్లిట్టింగ్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, క్లియరా గైస్? ఎనీ వన్ ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా దీంట్లో? కంపెనీ స్ప్లిట్టింగ్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? క్లియర్? సో ఈ విధంగా మనం చేయాలి. అది ట్రేడింగ్ అయినా, పార్ట్నర్షిప్ అయినా, మ్యానుఫ్యాక్చరింగ్ అయినా ఇదే విధంగా చేయాల్సి వస్తుంది. ఓకేనా? అవి చేసేసేయండి. From tomorrow trading company start చేద్దాం. ఏమైనా ప్రీవియస్ దాంట్లో డౌట్స్ ఉన్నాయా? Any one? Second material upload చేశానా నేను పోర్టల్లో?
లేదు సార్, చేయలేదు.
నేను చేస్తామా, ఇప్పుడు చేస్తాను. ఓకేనా?